Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాళ మీ అందరికీ చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నానండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ అన్నది కోకోనట్ కొబ్బరి వేసి చేసి చూపిస్తున్నాను. కొబ్బరితో వేసిన చికెన్ బిర్యానీ అనేది టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది అండి. అందుకు నా నా స్టైల్లోని నేను మీకు ఇది చేసి చూపిస్తున్నాను. జనరల్గా కొబ్బరి పాలు వేసి చికెన్ బిర్యానీ చాలా తక్కువగా చేస్తారు, కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ కూడా సింపుల్ అండ్ ఈజీగా ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం అని చెప్పి నేను గీ తీసుకున్నాను. పతీలా పెట్టి పతీలా బాగా వేడైన తర్వాత గీ వేసుకున్నాను. గీ ఇది అనేది హోమ్ మేడ్ గీ అండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న గీ. నెక్స్ట్ ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మొత్తం గీతో చేయొద్దు అండి, ఆయిల్ కూడా వేయండి. దీంతో దీనిలో నెక్స్ట్ గరం మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే చిన్నగా ఉండకూడదు, పెద్దగా ఉంటేనే బాగుంటాయి. నెక్స్ట్ పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి అనేది నేను వేరువేరుగా తీసుకున్నానండి. అండ్ జీడిపప్పు అయితే తీసుకుంటున్నాను. బిర్యానీలో జీడిపప్పు వేస్తేనే కదండి టేస్ట్ ఉంటుంది. కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. చక్కగా బాగా ఫ్రై చేయాలండి. పోపు అనేది బాగా ఫ్రై అవుతేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి మనం వేరేగా నేను ఇందాక చెప్పాను కదండి, హాఫ్ చెక్క అయితే నేను కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరిని చక్కగా కొబ్బరి పాలు చేశాను. ఆ కొబ్బరి పాలు తీసుకున్నటువంటి ఆ కొబ్బరి పాలు తెచ్చి ఇందులోకి అయితే ఎసరులాగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ ఎసరు అనేది బాగా మరగాలండి. ఎసరు బాగా మరిగిన తర్వాత నేను ఇందులోనికి అయితే రైస్ని తీసుకొని ఆ రైస్ బాగా కడిగిన తర్వాత నార్మల్ రైస్తోనే చేసి చూపిస్తున్నానండి ఇది నేను. ఆ రైస్ని అనేది గీలోని చక్కగా డీప్ ఫ్రై చేసేసి డీ ఫ్రై చేశాను సారీ ఫ్రై చేసేసిన తర్వాత అందులోనే మసాలాని కూడా యాడ్ చేసేసాను రైస్లోని. ఆ రైస్ని తీసుకొచ్చి ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. అది అంతా కూడా బాగా కుక్ అయిన తర్వాత చెప్పాను కదండి, నేను ఆల్రెడీ చికెన్ తీసుకుని అందులో సాల్ట్, మిర్చి పౌడర్, గరం మసాలా అన్నీ వేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకున్నాను. వాటర్ వేయకుండా అండి. అంటే ఉప్పు కారం అన్నీ వేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను చికెన్ని. తర్వాత దాన్ని అయితే తీసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేశానండి. ఆ చికెన్ అయితే మాత్రం డీప్ ఫ్రై చేసి అందరూ అయితే జనరల్గా చికెన్లోని చికెన్ పట్టుకొచ్చి బిర్యానీలోనే వేసేస్తారు, రైస్లోనే కుక్ చేసేస్తారని. నేను అలా కాకుండా చికెన్ కూడా వేరేగా చేసేసి బిర్యానీ అయిన తర్వాత దాన్ని పట్టుకొచ్చి ఈ రైస్లోనికైతే యాడ్ చేస్తున్నాను. అది నా స్టైల్లో చెప్తున్నాను కదండి, ఎవరైనా ఈ స్టైల్లోనే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ని పట్టుకొచ్చి ఈ బిర్యానీలో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సింపుల్ అండ్ ఈజీ తరీకాలో చేసుకున్న చికెన్ బిర్యానీ అండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా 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 బాగుంటుంది. మెయిన్ కొబ్బరి పాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇదే విధంగా ట్రై చేయండి. కొబ్బరి పేస్ట్ కాదండి, కొబ్బరి పాలు వేసి చూడండి. కొబ్బరి అన్నం చేస్తారు కానీ కొబ్బరి పాలు వేసి చికెన్ బిర్యానీ అనేది ఎవరు చేయరు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లలకి మెయిన్ చాలా నచ్చుతుందండి, ఇష్టపడి తింటారు.
ఎవరైనా ఇదే విధంగా చేసి చూడండి. బ్యాచిలర్స్ కూడా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, కమ్మగా ఉంటుంది. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మెయిన్ అనేది నేను పోపులో కూడా ఇప్పుడు జీడిపప్పు వేసాను కదా, ఆ ఫ్లేవర్ కూడా ఇందులోకి వస్తుంది కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. Thank you friends, thank you.